Hello friends, welcome back to my channel Pallavi Shiva. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. భక్తుల కష్టాలను తొలగించి సర్పదోషాలు, రాహుకేతు సమస్యలు పరిష్కరించే దైవం సుబ్రహ్మణ్య స్వామి. ఆయనను స్కందుడు, కార్తికేయుడు, షణ్ముఖుడు, నాగసేనాధిపతి అనే అనేక నామాలతో పిలుస్తారు. స్వామి వాహనం మయూరం, చేతిలో శక్తాయుధం, చుట్టూ నాగదేవతలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి నాగదేవతల అధిపతిగా ఆరాధింపబడతారు. ఆయన పూజ ద్వారా పితృదోషాలు, నాగదోషాలు తొలగుతాయని పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా సప్తనాగులు ఆయన సన్నిధిలో ప్రత్యేక స్థానం పొందుతారు. అందులో ఆదిశేషుడు విష్ణువుకు శయన స్థానం విశ్వాసాన్ని ధరించినవాడు, వాసుకి సముద్ర మదనంలో మందర పర్వతానికి తాడు అయినవాడు, తక్షకుడు మహాభారతంలో ప్రసిద్ధుడైన నాగరాజు, కర్కోటకుడు శివభక్తుడైన శక్తివంతమైన నాగుడు, పద్ముడు సుఖ సంపదలను ప్రసాదించే నాగదేవుడు, మహాపద్ముడు రక్షణ ఆయురారోగ్యాలనిచ్చే దేవుడు మరియు శంకుపాలుడు ఈయన శాంతి జ్ఞానాన్ని ప్రసాదించే నాగదేవుడు. ఈ సప్తనాగులు భక్తుల రక్షణకై సుబ్రహ్మణ్య స్వామి సేవలో ఉంటాయని విశ్వాసం. సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలలో నాగప్రతిష్టలు, నాగబంధాలు, ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. షష్ఠి, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి రోజుల్లో స్వామి ఆరాధనకు అత్యంత పవిత్రమైన రోజులుగా భక్తులు భావిస్తారు. ఈ రోజుల్లో దీపాలు వెలిగించడం, పాలు నాగదేవతలకు సమర్పించడం ద్వారా ఆయన ఆశీర్వాదాలు దక్కుతాయని ప్రజలు నమ్ముతారు. సర్పదోష నివారణ కోసం సుబ్రహ్మణ్య అష్టకం, స్కంద షష్ఠి కవచం వంటి స్తోత్రాలను పారాయణం చేస్తే మరింత ఫలితం లభిస్తుందని నమ్మకం. సుబ్రహ్మణ్య స్వామి కృపతో భక్తుల జీవితంలో ఎన్నో అడ్డంకులు తొలగి సప్తనాగుల ఆశీర్వాదాలతో ఆయురారోగ్యాలు, సంతోషాలు, సంతాన సాఫల్యం కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే స్వామిని స్మరించండి, శుభాలను పొందండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.